ప్రత్యేక హోదా మన రాష్ట్ర హక్కు మన బిడ్డల హక్కు ఈ రోజు ఎంత మందికి ఎంత మంది విలువ ప్రత్యేక హోదా గురించి ఎంత మంది పట్టించుకుంటున్నారు ప్రత్యేక హోదా గురించి అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వచ్చునుంటే ఈ పాటికి ఎక్కడ మన రాష్ట్రం పదైదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా వచ్చుంటే మన పోలవరం మనం కట్టుకోలేమా మన రాజధాని మనం కట్టుకోలేమా ఎంత మేలు జరిగింది మన బిడ్డలకు ఏ రాష్ట్రానికన్నా మన రాష్ట్రం ఎందుకు తక్కువ ఉండాలి బాధ ప్రత్యేక హోదా వచ్చుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండు మన గురించి మన ప్రజల గురించి ఎంత ఆలోచన రాష్ట్రుందా ఈ నాయకులుగా ఆలోచన చంద్రబాబు గారికి ఉందా పోనీ జగనన్న గారు రక్తం పచ్చుకుని పుట్టారు కదా ఉందా జగనన్న గారికి ఆలోచన రాజశేఖర్ రెడ్డి గారు జల యజ్ఞంలో ప్రాజెక్ట్ యాభై నాలుగు ప్రాజెక్టులు మొదలు పెట్టాడు ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు ప్రాజెక్టులు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు ఇంకా అలాగే ఉంటే ఏమన్నాడు జగనన్న గారు ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే మడవ తప్పకపోవడం అంటే ఇచ్చిన మాటను మడత పెట్టారు కదా మీరా రెడ్డి గారి వారసు ఆలోచన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఈ రోజు వ్యక్తిగత కారణాల కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో అడుగు పెట్టలేదు వ్యక్తిగత రాజకీయాల కోసమే అయితే వ్యక్తిగత కారణాల కోసమైతే రాజశేఖర రెడ్డి బిడ్డ రెండు వేల పంతొమ్మిదిలోనే ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాల్సి ఉంది కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం కనీసం పోరాడే వాళ్ళు కూడా లేకపోయారే మనం పోరాడకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తానన్న ఏకేక వ్యక్తి రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద పెడతానన్నారు కాబట్టి ఆ మాట పట్టుకొని ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తే లేదు ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందదు అని పది సంవత్సరాలుగా చూశారు మరి ప్రత్యేక హోదా మనకు లేకపోతే ఆంధ్ర రాష్ట్రం జరగకపోతే మన బిడ్డలు ఎలా ఒక